హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు మేము వచ్చేసి సిబిఆర్ కాంచీపురంలో ఉన్నామండి. సో శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి
సిబిఆర్ అంటే మీకు తెలుసు కదండి, పట్టు చీరలకు పెట్టింది పేరు. పట్టు చీరలు అంటే మరి ఎక్కువ రేటు ఉంటాయి అనుకుంటారండి, కాకపోతే సిబిఆర్లో చాలా తక్కువ ప్రైస్. అంటే ఈరోజు వీడియోలో 1300 నుంచి పట్టు శారీస్ చూపించబోతున్నాం.
స్టార్ట్ అవుతాయి.
ప్లస్ ఒకసారి
అది కూడా శ్రావణ మాసం స్పెషల్ అన్నమాట.
శ్రావణం కోసం వచ్చిన శారీస్ ఒకసారి మీరే చూడండి, మేము చెప్పడం కాదు, మీరు చూస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు శారీస్ అండి. ఇవన్నీ సెమీలు వచ్చినాయి. కొంత ప్యూర్లో ఇవే డిజైన్స్ మనకు 30,000, 40,000, 50,000 శారీస్ మనకి 1300 నుంచి స్టార్టింగ్ ఉంది.
స్టార్ట్ అవుతాయి, ఇంకా ఒక 3000 వరకు ఉంటాయన్నమాట. అసలు చాలా మందికి ఇంకా తెలుసండి సిబిఆర్ క్వాలిటీ గురించి కానీ ఇక్కడ వచ్చే డిజైన్స్ గురించి కానీ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈసారి అయితే ఇంకా కలర్ఫుల్గా కనపడుతున్నాయి చీరలన్నీ కూడా. ఇక్కడ ట్రెండింగ్ లావెండర్స్ ఉన్నాయి, అలాగే ట్రెడిషనల్లో వచ్చేసరికి రెడ్ అండ్ గ్రీన్ కానీ ఎల్లో గ్రీన్ అట్లా, ఎందుకంటే అమ్మవారికి పెట్టుకుంటారు కదా, దానికి తగ్గట్టుగా కూడా డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. అలాగే పెళ్ళిళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని ఎవరికైతే బడ్జెట్లో కావాలి అనుకుంటారో వాళ్ళ కోసం మంచి మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. చిన్న బార్డర్ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి చిన్న బార్డర్లో కూడా చాలా రకాల కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. కలర్ఫుల్ కలెక్షన్ శ్రావణ మాసం కోసం ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో మొత్తం వాచ్ చేసి. ఫస్ట్ 1300 అనుకున్నాం కదా, 1300 రూపీస్లో
ఇవన్నీ మనకి చాలా స్పెషల్గా శ్రావణ మాసం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం 1300లోని. ఎందుకంటే ఆషాఢం అయిపోయింది కదా, ఇంకా ఆఫర్స్ ఉండవా అనుకుంటారు. సిబిఆర్లో 365 డేస్ ఆఫర్స్ ఇస్తానే ఉంటా. అందులోకి ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అవి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఫ్యాన్సీ చీర ధర కన్నా మనం పట్టు చీర ఇచ్చేస్తున్నాం తక్కువ ధరలో. ఇవన్నీ కూడా 1300లోనే ఇస్తున్నాం చూడండి. ఇందులో కూడా మనకి తక్కువలో తక్కువ 500 పీసెస్ వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, ప్లస్ అమ్మవారి పూజలకి అవి కావాలి కాబట్టి చాలా స్పెషల్గా తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 1300లో. ప్లస్ అది కూడా మన సిబిఆర్ అంటే తెలుసు కదా, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాం.
ఫ్రీ షిప్పింగ్తో పాటు ఇస్తారు.
ఇలా చూడండి, ఇందులో అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి స్టాక్. ఇలా అన్నీ కూడా సెల్ఫ్ కాంబినేషన్స్
ఇది చూడండి, లైట్ గోల్డెన్ కాంబినేషన్లో ఈక్వల్ బార్డర్తో వచ్చిందండి.
సారీస్ అన్నీ కూడా చాలా వచ్చినాయి మనకి. దగ్గర దగ్గర 500 పీసెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే పెట్టుబడులకి అవి కావాలని చెప్పేసి 10 20 ప్లస్ రీసేలర్స్ కూడా మనకి చాలామంది వస్తారు కదా, దానికోసానికి స్టాక్ ఎక్కువ పెట్టినాం అన్నట్టు.
ఇంకోటి ఏంటంటే పెట్టుబడులకైనా
500 సారీస్ వచ్చినాయి ఓన్లీ 1300లో.
1300లో 500 శారీస్ ఉన్నాయి. కాకపోతే మన వాళ్ళకి తక్కువనే చెప్పాలి, బట్ ఓకే 500 శారీస్ అంటే
ఎందుకంటే చాలామంది ఇంకా కామెంట్స్ పెడతానే ఉన్నారు, మాకు ఈ చీర అడిగితే లేదు, ఆ చీర అడిగితే లేదు అంటున్నారు అని చెప్పేసి. ఎందుకంటే మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వమనే చెప్తున్నాను. ఎందుకంటే మనకి వీడియో రిలీజ్ అయినప్పటికే టకా టకా ఆల్రెడీ ఇక్కడ వెయిటింగ్లో ఉంటున్నారు.
వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే పట్టు చీరల్లో ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్కి 2-3 వస్తాయి, ఎక్కువ రావు. దానికోసం అని చెప్పేసి అయిపోతూ ఉంటాయి. అందరూ అదే అడిగితే లేదని చెప్పామనుకో, మీరు అలాగే పెడతారు, లేని ఎందుకు పెడతారు అని కామెంట్లు వస్తున్నాయి అన్నమాట. అది కాకుండా మనకి మన సిబిఆర్ పేరు మీద ఫేక్ అకౌంట్ కూడా ఒకటి వస్తుంది.
అవునా?
అది మన 2 సార్లు వచ్చింది. అది కూడా చూసుకోండి, మీరు వీడియో కాల్ చేసుకోండి, మా షాప్ చూపిస్తాము. ఓకే అన్న తర్వాతనే KANCHIPURAM CBR SILKS మీరు సారీ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఫేక్ అకౌంట్లతో కూడా వస్తున్నారు.
సో ఇట్లా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే తెలియదు కదా మీకు కూడా.
ఇవైతే చూడండి, ఇవన్నీ చూడండి. 1300లో ఎంత స్టాక్ ఉందో జస్ట్ మీకు కొన్నే చూపిస్తున్నా. 500 సారీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సారీ అయినా తీసుకోండి, బల్క్గా తీసుకోండి. మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవే కాదు, ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈసారి అయితే మనకి ఇంకా స్పెషల్ ఐటమ్స్ కూడా వచ్చినాయి శ్రావణ మాసం కోసం. అన్నీ చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1300లో ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనకి ఎవ్రీ సండే ఇస్తూనే ఉంటాయి. 200, 300 సారీస్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఓన్లీ 1600లో.
1600 రూపీస్లో అండి.
1600లో చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వచ్చినాయి ఈసారి. డిజైన్స్ కూడా మనకి ఈ డిజైన్ అయితే మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాం. అందులో ఒక 3 కలర్స్ వచ్చినాయి మనకి.
ఇది కూడా బాగుంది చూడండి, మంచి రాయల్ బ్లూ.
ఇవన్నీ చాలా ఎక్సలెంట్ ఉంటాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉంటాయి, ఫాలింగ్లో వస్తుంది. ఇంత హెవీ డిజైన్స్ ఉన్నాయి కదా అనుకుంటాం. క్లాత్ కూడా మనకి చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ఓన్లీ 1600లో.
1600 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అండి.
సిబిఆర్ అంటే తెలుసు కదా, ఓన్ వేవర్స్, మగ్గం ధరలకే పట్టు శారీస్, అది కాకుండా ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 1600లోనే. మీకు కలర్స్, డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి. ఎందుకంటే దగ్గర దగ్గర ఇందులో కూడా మనకి ఒక 200 పీసెస్ వచ్చినాయి. ఇది చూడండి, ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో అదొక కలర్ ప్లస్ గ్రీన్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో వేస్తున్నాం. తెలుసు కదా మనకి సిబిఆర్ అంటే ఓన్ వివర్స్, మగ్గం ధరలకే పట్టు సారీస్. అది కూడా చూడండి, 1600 అంటే మనకి ఫ్యాన్సీ చీర ధరలో ఇస్తున్నాం. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి, పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటాయి. ఇవే కాదండి, ఆషాఢం అయిపోద్ది అనుకోవచ్చు. ఈ శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం బ్రైడల్ కలెక్షన్లో కంటిన్యూ ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం. అవే కాకుండా ఫ్యాన్సీ సారీస్లో కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం చూడండి.
సో పెట్టుబడులకైనా, పెళ్ళిళ్ళ కోసమైనా, నోములు, వ్రతాలు, పూజలు, ఇలా దేనికోసమైనా సరే అండి, ఎలాంటి చీర కావాలన్నా కూడా మనకి సిబిఆర్లో అయితే అవైలబుల్లో ఉంటుంది.
ఇలా చూడండి, ఇవన్నీ చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. నేను కొన్ని అయితే చూపించిన, ఇందులో అయితే మనకి 200 పీసెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం చూడండి.
ఇంకా నెక్స్ట్ చీరలు అయితే చూద్దామండి ఇప్పుడు.
చూడండి, మనకి కంచిలోనే మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి. అది కూడా తలంబ్రాల చీర. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం పిల్లలు చాలా ఉన్నాయి కంటిన్యూ.
ఎందుకంటే చాలామంది బడ్జెట్లో పట్టు చీరలు తీసుకున్నప్పుడు ఇలా పెళ్లి చీర కూడా కావాలి అనుకుంటారు.
ఎందుకంటే మనకు బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా మార్కెట్లో ఎక్కడ చూసినా 6000 7000 ఆ రేంజ్లో ఉంటాయి.
అవును అవును.
ఎందుకంటే షోరూంలోకి వెళ్తే మన దగ్గర ఏంటంటే మగ్గం ధరలకు ఇస్తాం కాబట్టి చాలా బడ్జెట్ రేంజ్లో వస్తుంది. 2300లో ఇచ్చేస్తున్నాం.
విన్నారా, 2300. బయట అయితే ఇంకా డబుల్ ప్రైస్ పెట్టి కొనాల్సి వస్తుందండి.
చాలా మంచి కాంబినేషన్స్ ఉంటాయి. ఇది చూడండి, 11 అయితే ఇంకా అలా వస్తూనే ఉంటాయి. సిబిఆర్లో అయిపోతూనే ఉంటాయి. మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. ఇది చూసారు, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనకి 2300. అందుకనే అంటున్నారు అందరూ సండే అంటే సిబిఆర్ అని. ఎందుకంటే ఎవ్రీ సండే ఇంత స్టాక్ వస్తూ ఉంటుంది, కొత్త కలెక్షన్ ఇస్తూ ఉంటారు, బడ్జెట్ రేంజ్లో ఇస్తారు. సిబిఆర్లో ఎందుకు ఇస్తారు? సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్. అందుకనే ఎవ్రీ సండే కూడా ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నాం మనం, అది కూడా బడ్జెట్ రేంజ్లో. చూసారా ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా మ్యాక్సిమమ్ దగ్గరలో ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి. ఎందుకంటే collection maximum Sunday 70 to 80% stock అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే కలర్స్ డిజైన్స్ చూసుకోవాలన్నా కూడా మీకు స్టోర్కి వస్తే ఏంటంటే ఇన్ని రకాల వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నేను వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి మీకు 20-25 శారీస్ అయితే చూపిస్తాను. ఇందులో దగ్గర దగ్గరగా 150 శారీస్ వచ్చినాయి, అన్నీ చూపించలేము కదా. ఇవైతే చూడండి,
సో కొన్ని డిజైన్స్ మీకోసం అనమాట.
ఇవన్నీ చూడండి ఎంత మంచి కాంబినేషన్స్ వచ్చినాయో. ఆ డిజైన్స్ కూడా అంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్లస్ మగ్గం ధరలకు ఇచ్చేస్తున్నాం. మీకు అంటాం కదా సిబిఆర్ అంటే క్వాలిటీ, క్వాంటిటీ, బడ్జెట్ రేంజ్. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం.
సో ఆషాఢం వచ్చిందని ధరలు తగ్గించడం, శ్రావణం వచ్చిందని పెంచడం అలా ఏమి ఉండదండి.
బాబా బాబా బాబా, ఇలా చూడండి ఎంత బాగుందో.
చూసారా చీర ఎలా ఉందో?
నేను చెప్తున్నా కదా, మళ్ళీ ఇప్పుడు దీనికోసం అడుగుతారు, సింగిల్ పీస్ కనిపిస్తుంది, అది దానికోసం అడుగుతారు.
అవును, అది ఒక్క పీసే ఉన్నట్టుంది.
అందరూ నాకు కావాలి నాకు కావాలి అంటారు. అందరికీ సోల్డ్ అవుట్ అన్నాం అనుకో, మీరు ఇలాగే చెప్తారని మళ్ళీ కామెంట్ పెడతా ఉంటారు. ఎందుకంటే పట్టు చీరల్లో ఒక్కొక్క డిజైన్ సింగిల్ పీసులు వస్తూ ఉంటాయి.
కొన్నిసార్లు
ఇప్పుడు అన్నిటిలోని కలర్స్ ఇవ్వలేము. అదే ఫ్యాన్సీ చీరలు అనుకోండి, మీకు ఎన్ని కావాలండి ఒకటే డిజైన్లో 1 లక్ష చీరలు కావాలంటే తెప్పించవచ్చు. ఏంటంటే పట్టు సారీస్ వారం వారం కూడా మనం ఇంత స్టాక్ ఇస్తున్నాం. దాని దగ్గర 2000 శారీస్ పెడతానే ఉంటాం. ఇవన్నీ కూడా చూడండి, మరి మామూలుగా మీకు షోరూమ్కి వెళ్తే 5,000 to 6,000 7,000 ఆ రేంజ్లో తీసుకోవచ్చు ఇవన్నీ కూడా. కానీ మన సిబిఆర్లో మాత్రం 2300కే ఇస్తున్నాం చూడండి.
చూసారు ఎంత కలెక్షన్ ఉందో. ఇంకా ఉన్నాయి, జస్ట్ కొన్నే చూపిస్తున్నాం మీకు. ఇవన్నీ కూడా 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
నెక్స్ట్ వన్ అండి, ఎంత బాగున్నాయో చీరలు. ఒకసారి కొత్త డిజైన్ చూద్దాం ఒకసారి.
ఎవ్రీ సండే మనం టిష్యూలో ఏదో ఒక వెరైటీ ఇస్తూ ఉంటాం. లాస్ట్ సండే అయితే మీనాకారీ సారీస్ ఇచ్చాం, ఇంకా ఫుల్ మీనాకారీ ఇచ్చినాం, బార్డర్ మీనాకారీ ఇచ్చినాం. ఈసారి టోటల్ డిఫరెంట్ వచ్చినాయి చూడండి.
బాగుంది డిజైన్ అయితే.
షైన్ కూడా మీకు చాలా బాగుంటుంది. మ్యాంగో బుట్టతో వచ్చినాయి చూడండి.
నిజంగా చాలా రోజుల తర్వాత సిబిఆర్ చీరలు చూస్తున్నా నేను.
మేడం అయితే మనకు ఒక దగ్గర దగ్గర ఒక 3 వీక్స్ నుంచి అయితే లేరు కాబట్టి ఆషాఢం అంతా లేరు.
ఆషాఢంలో లేనట్టే నేను ఇంకా.
చూడండి ప్లేన్ బ్లౌజ్ వచ్చేసి ఇందులో మనకి దగ్గర దగ్గర ఒక 6 కలర్స్ వచ్చినాయి ఓన్లీ మ్యాంగో బుట్టాలో. ఇదో వెరైటీ చూడండి.
బార్డర్స్ కూడా కొంచెం మీడియం బార్డర్సే, మరీ పెద్ద బార్డర్స్.
బార్డర్స్ మ్యాక్సిమం ఇప్పుడు అన్నీ కూడా మళ్ళీ లాంగ్ బార్డర్స్ కాకుండా మీడియం బార్డర్స్, స్మాల్ బార్డర్స్లో కూడా చేస్తున్నాం.
ఇప్పుడు ఈ మ్యాంగో డిజైన్లు చాలా కలర్సే ఉన్నట్టున్నాయి కదా.
మ్యాంగోలో దగ్గర దగ్గర 6-7 కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, టోటల్ డిఫరెంట్ అనమాట మీకు. సారీ అంతా చూడండి లైన్స్ వచ్చినాయి కదా, ఇంకా గోల్డ్ జరీతో లైన్స్ వచ్చినాయి చూడండి ఇలా.
చూసారా, ఈక్వల్ బార్డర్ ఇది.
ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇంత మంచి శారీస్ ఇస్తున్నాయి, ఇంత కొత్త కొత్త డిజైన్స్ ఇస్తారు. బడ్జెట్ ఎక్కువ ఉంటుందా అనుకోవచ్చు, అలాగే ఉండదు. సిబిఆర్ అంటేనే మగ్గం ధరలకే ఇస్తారు, అది కూడా చాలా స్పెషల్గా. ఎందుకంటే 2300లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో సారీ, 2300లో ఇస్తున్నాం.
2400 చాలా బాగుంది. 2300.
ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. డిజైన్లు అలా వస్తూనే ఉంటాయి, ఎవ్రీ సండే కూడా కొత్త కొత్త డిజైన్లు వస్తూనే ఉంటాయి. ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ, బ్రైడల్ చీర అనుకోవాలి ఇది. ఈ డిజైన్ చూస్తే అంత బాగుంది,
అసలు ఆ ప్రైస్కి ఈ చీరకి ఏమైనా సంబంధం ఉందా?
ఏం సంబంధం ఉండదు. సారీ అంతా కూడా బ్రైడల్లో చూసినట్టే ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. చూడండి డైమండ్ షేప్ బుటా వచ్చేసి గోల్డ్ ప్లస్ మీనా బుటా. చూసారు బాడీ పార్ట్ అంతా చూడండి ఎంత బాగుందో.
మంచిగా మగ్గం వర్క్తో ఏదైనా బ్లౌజ్
ఇది కూడా మనకి ఇంత కొత్త కొత్త డిజైన్స్ వచ్చినా కూడా మనం మగ్గం ధరలకే ఇస్తాం.
అదే
2300కి ఇస్తున్నాం చూడండి.
కావాలంటే 500 1000 పెంచి చెప్పొచ్చు, కానీ అస్సలు అలా చెప్పరండి. ఎప్పుడు చూస్తున్నాం కదా మనము.
మనం ఎవ్రీ సండే మనకి సీజను ఆషాఢం అయిపోయింది ఇంకా ఆఫర్లు ఉండవేమో అనుకోవచ్చు, ఉండవు, తీసేస్తారు అందరూ. కానీ మన సిబిఆర్లో 365 డేస్ ఆఫర్లు ఇస్తానే ఉంటాను, మగ్గం ధరలకే ఇస్తాం. ఇది చూడండి, ఇది కూడా కొత్త డిజైన్.
సో ఆఫర్లు ఈ జెన్యూన్ ప్రైస్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ప్రతి వారం కొత్త డిజైన్స్ తేవడం అనేదే గ్రేట్ అని చెప్పాలి.
ఇది చూడండి మ్యాంగో డిజైన్లోనే ఇది ఒక కలర్ బాగుంది,
లావెండర్లో వచ్చింది, పర్పుల్ మ్యాచింగ్ అనమాట.
ఇది ఒక కొత్త డిజైన్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇది చూసారా గ్యాప్ బార్డర్లో కొంచెం డిజైనర్ బార్డర్ అనమాట, 2 side equal border.
ఇలా ఎవ్రీ సండే వస్తూనే ఉంటాయి మన దగ్గర. అది కూడా మనం బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తూ ఉంటాం. కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. ఇవే కాదు, ఇప్పుడైతే మనకి చాలా ప్రజెంట్గా డైలీ స్టాక్ వస్తూనే ఉంటున్నాయి. బ్రైడల్ కలెక్షన్ అది కూడా ఫ్రెష్ స్టాక్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తే ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా మీనాకారి బోర్డర్స్, మీనాకారి డిజైన్స్ బ్రైడల్లో చాలా ఎక్కువ వస్తున్నాయి. అవన్నీ కూడా ఎవ్రీడే మనకి 50-60 పీసులు మగ్గం దగ్గర రెడీ అయినవి కూడా డైరెక్ట్ వచ్చేస్తూనే ఉంటాయి అనమాట. అవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం చూడండి.
ఈక్వల్ బార్డర్. స్టోర్కి అయితే రావడానికి ట్రై చేయండి. సండే రోజు కదా మనకి వీడియో అయితే రిలీజ్ అవుతుంది.
మీకు స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్, డిజైన్స్, ఇది నచ్చకపోతే ఇంకొకటి. మీ వీడియో కాల్లో ఏమంటే మనకి 1, 2, 3 అన్నీ చూపిస్తాం.
ఇంకోటి తీసుకోవచ్చు, అట్లా ఆప్షన్ ఉంటుంది.
ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టే లోపల కలర్ అయిపోతుంది. స్టోర్కి వస్తే ఏంటంటే అందులో కలర్స్ అవి కూడా చాలా ఉంటాయి, వెరైటీస్ చూసుకోవచ్చు. ఇవి పట్టు నచ్చలేదు ఫ్యాన్సీలో చూసుకోవచ్చు, ఫ్యాన్సీలో నచ్చలేదు లైట్ వెయిట్ పట్టులో చూసుకోవచ్చు. ఇలా ఆప్షన్ కూడా చాలా ఉంటాయి. ప్లస్ అన్నిటిలో కూడా మనకి డిస్కౌంట్ ఉంది ఇప్పుడు. అట్లా ఆషాఢం అయిపోయింది కదా, డిస్కౌంట్లు ఉండవు అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ కంచి, మీకు ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో బ్రైట్ కలర్స్ ఉంటాయి. మనకి ఇందులో ఫేస్టల్ షేడ్స్ కూడా వచ్చినాయి. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఇది చూడండి, మనకి 1 మీటర్ పల్లె వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా ప్లేన్ వస్తుంది అనమాట,
బాటిల్ గ్రీన్ అండి, దానికి పింక్ మ్యాచింగ్ తీసుకున్నారు.
పింక్ కాంబినేషన్. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇలా చూడండి మెజంతా కాంబినేషన్లో, ఇలా ఫేషియల్లో కూడా చాలా వచ్చినాయి. ఇలా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ మన సిబిఆర్లో ఎవ్రీ సండే కొత్తగా వస్తూనే ఉంటాయి. మగ్గం ధరలకు ఇస్తూనే ఉంటారు. ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తారు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వస్తూనే ఉంటాయి. ఇవి చూడండి, గ్రీన్ కాంబినేషన్ లెవెండర్కి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం కాబట్టి పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి. దానికోసం తలంబ్రాల చీరలు కూడా చాలా వచ్చినాయి బడ్జెట్ రేంజ్లో. ఇది చూడండి, ఇందాక మనకు 2-3లో ఇచ్చాను, ఇలా 2-6లో కూడా ఇస్తున్నాను. అంటే డిజైన్స్ కాంబినేషన్స్ అన్నీ మారుతాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాను చూడండి. కలర్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇలా ఇవన్నీ కూడా మనకి 2600లో.
ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వచ్చినాయి మనకి. తలంబ్రాల చీరలో ఆఫ్ వైట్లో కావాలంటే ఆఫ్ వైట్, ఎల్లో రెడ్లు కావాలంటే ఎల్లో పింక్ కావాలన్నా అలా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ శ్రావణ మాసం పెళ్ళిళ్ళకైతే మాత్రం బ్రైడల్ కలెక్షన్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం. చాలామంది మీకు బ్రైడల్ కలర్ సారీస్ కూడా మీకు చూపిస్తున్నాము, రీల్స్ పెడుతున్నాం. కానీ డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే అందులో అన్ని సింగిల్ పీసెస్ ఉంటాయి. డైరెక్ట్ స్టోర్కి వస్తే అన్నీ చూసుకోవచ్చు అనమాట.
సో ఎల్లో కానీ ఇట్లా ఆఫ్ వైట్ మ్యాచింగ్ కానీ చూడొచ్చు మీరు.
ఇవన్నీ కూడా మనకి 2600 ఇలా చూసుకోవచ్చు. కలర్
2,600లో వచ్చేటువంటి డిజైన్స్ అండి.
ఎన్ని డిజైన్స్ వచ్చినాయి, ఎన్ని కలర్ కాంబినేషన్ వచ్చినాయి చూడండి. ఇందులో స్పెషల్గా లెవెండర్ కూడా చాలా వచ్చినాయి. లెవెండర్ గ్రీను, లెవెండర్ రెడ్ అవి కూడా వచ్చినాయి. ఎందుకంటే సిబిఆర్లో లెవెండర్ అన్నది కామనే కాబట్టి చూపిస్తలేదు అన్నీ. అవి కూడా ఉన్నాయి చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. వీడియో కాల్ చేసినప్పుడు కూడా రాజా అని ఉంటాడు, ఆయన అడిగితే మొత్తం శారీస్ అన్నీ కూడా మంచి బాగా చూపిస్తాడు అనమాట. ఎందుకంటే ఆన్లైన్ కింగ్ అయినా బాగా చూపిస్తాడు రాజా.
ఓకే.
చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో.
సో ఆన్లైన్ టీమ్
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా కంచిలో కుట్టు బోర్డర్స్ ఇవన్నీ. ఇలా చూసుకోండి. నేను ఏ చీర పట్టుకున్నా సరే ఈ సారీ అన్నీ కూడా శ్రావణ మాసం స్పెషల్ ఏంటో తెలియదు, అన్ని తలంబ్రాల చీరలే వస్తున్నాయి.
తలంబ్రాల చీరలే వస్తున్నాయి.
ఇది కుట్టు బార్డర్లో వేసిన చూడండి. యాక్చువల్
ఎంతమంది తీసుకుంటారు మరి తలంబ్రాల చీరలు చూడాలి, మెయిన్గా పెళ్ళిళ్ళ కోసం తీసుకుంటారు కదా.
ఇలా చూడండి ఎంత బాగుందో సారీ. మన కుట్టు బార్డర్లో వచ్చేసి మనకి ప్యూర్ కంచిలానే ఉంటుంది. ఆ ఫినిషింగ్ కానీ ఆ జరీ కానీ యాక్చువల్ అయితే మార్కెట్లో అయితే 10,000 రూపీస్ తక్కువ ఎక్కడా ఉండదు.
అసలు ఎంత బాగుందో ఫినిషింగ్, జరీ క్వాలిటీ.
ఇలా చూడండి, మీకు పళ్ళు చూసారా, పళ్ళు కూడా చాలా హైలైట్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ ప్లేన్ మనకి ప్యూర్కి ఇచ్చినట్టే ఇస్తాడు. యాక్చువల్గా మనకి ముడిలు వేసుకుంటాం కదా బ్లౌజ్ కట్ చేసుకుని అలాగే, ఎందుకంటే ఇది కుట్టు బార్డర్ అనమాట.
దానికోసం
అన్ని సారీస్కి కూడా అలా రాదు. ఇవన్నీ కూడా స్పెషల్గా వచ్చినాయి,
ఇంకో స్పెషల్ చీర అండి, ఎంత బాగుందో చూడండి. ఇంకా
ఎక్సలెంట్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా. మీరు మార్కెట్లో ఎక్కడన్నా చూడొచ్చు, 10,000 9,000 ఆ రేంజ్లోనే ఉంటాయి. మన సిబిఆర్లో మాత్రం చాలా స్పెషల్గా ఇస్తాం, అది కూడా మగ్గం ధరలకి.
అసలు ఈ చీరలు అయితే ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ అనే చెప్పొచ్చు, అట్లా ఉన్నాయి ఒక్కొక్క.
ఇవన్నీ కూడా మంచి బ్రైట్ కాంబినేషన్స్ వచ్చినాయి. మళ్ళీ ఇందులోనే ఫేషియల్ కూడా వచ్చినాయి మనకి. ఇవన్నీ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇంత బాగున్నాయి కదా, 5,000 చెప్తారా, అందరూ 10,000 అంటున్నారు, మీరు 5,000 అంటారేమో అనుకోవచ్చు. అలా ఉండదు, మనం మగ్గం ధరలకి ఇస్తాం. ఎవ్రీ సండే కూడా మనం ఎలా ఇస్తాం అలాగే ఇస్తూ ఉంటాం. ఇవన్నీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో సారీ. ఓన్లీ 3,000కి ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ 3,000కి ఇంత మంచి సారీస్ ఇస్తున్నాం మనం. ఇలా బుటాస్లో కలర్ కాంబినేషన్లో అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో.
కూడా
ఇవన్నీ కూడా మనకి 3000లోనే ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లో. ఇంత మంచి మంచి శారీస్ ఎవ్రీ వీక్ ఇన్ని వేలల్లో మనకి ఎవ్రీ వీక్ మనకి 2000 నుంచి 2500 అలా శారీస్ ఇస్తూనే ఉంటాం.
మంచి ఎల్లో కలర్,
ప్లస్ ఇవే కాకుండా బ్రైడల్ కలెక్షన్, సిబిఆర్ అంటే బ్రైడల్, అది ఇంకా స్పెషల్గా ఉంటాయి. ఫ్లాట్ 50% డిస్కౌంట్లు ఇస్తున్నా అది కూడా. ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అసలు లైట్ పింక్ అండి, బేబీ పింక్, అది కూడా కల్నేతలో వచ్చింది.
లైట్ బేబీ పింక్, మంచి డార్క్ కాంబినేషన్లో, అది కూడా రెడ్ అండ్ గ్రీన్. ఇంక ఇది ఎవరి గ్రీన్, అన్ని శుభకార్యాలకి వాడచ్చు రెడ్ అండ్ గ్రీన్. ఇలా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఇలా వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో ఇస్తూనే ఉంటాం. చూస్తున్నారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. దగ్గర దగ్గరగా మనకి ఇందులో లెవెండర్లు కూడా వచ్చినాయి స్పెషల్ డిజైన్స్లో. ఇవైతే దగ్గర దగ్గరగా మనకి 150 శారీస్ అయితే వచ్చినాయి మనకి. ఇలా చూడండి ఎంత మంచి డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం చూడండి. ఇవే కాదు, మన దగ్గర పెట్టుబడుల కోసం అయితే ఫ్యాన్సీ శారీస్లో 400 నుంచి 1000 దాకా డైలీ వేర్ శారీస్లో మంచి మంచి డిజైన్స్ అన్నీ వచ్చినాయి.
ఆరెంజ్ గ్రీన్.
అది కూడా మంచి ఆఫర్లో ఉంటాయి, చూసుకోవచ్చు. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 3000లోనే ఇస్తాం చూడండి. ఆఫ్ వైట్లో అయితే మంచి మంచి శారీస్ వచ్చినాయి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. పింక్ కాంబినేషన్లో ఉన్నాయి, రెడ్ కాంబినేషన్లో ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి పుట్టు బార్డర్లో ఇస్తాము. ప్లస్ కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా హైలైట్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లో. మ్యాక్సిమం స్టోర్కి రండి, మన సరూర్ నగర్లో, కోదండరామ్ నగర్లో ఉంటుంది. స్టోర్కి వస్తే ఏంటంటే ఇలాంటి మంచి మంచి వెరైటీస్, డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఎక్కువ చూసుకోవచ్చు అనమాట. సార్ చూడండి, మళ్ళీ వైటే వచ్చిందండి.
నెక్స్ట్ అండి, ఇంకా మళ్ళీ మీ చేతికి అదే వచ్చింది.
తలంబ్రాల చీరలు అలా వస్తానే ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా తలంబ్రాల చీరలు చాలా వచ్చేసినాయి. ఇవన్నీ ఏంటంటే చాలా స్పెషల్గా బ్రైడల్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా. అది కూడా ఏంటంటే మనకి వింటేజ్ పూర్వకాలంలో చిన్న బార్డర్స్ వచ్చాయి, అవి మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతున్నాయి.
అవును, అవి ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చి
దాంట్లో కొన్ని డిజైన్స్ అయితే చేయించాం మనం. ఇవి కూడా చాలా స్పెషల్గా ఉంటాయి ఇవి కూడా. ఇలా చూడండి,
సరే, ఇదైతే మంచి వైట్, దానికి రెడ్ కలర్ మ్యాచింగ్, చాలా ట్రెడిషనల్గా.
ఇలా చూడండి,
ఇది కూడా చూడండి చిన్న బార్డర్.
ఈక్వల్ బార్డర్లో చిన్న బార్డర్లు చాలామంది అడుగుతున్నారు కదా, అందరూ పెద్ద బార్డర్లు కట్టలేము, చిన్న బార్డర్స్ కూడా కావాలి ఇలా. ఎందుకంటే ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. మీకు అన్నీ ఒకటొకటి ఇలా పెడతాను చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఇలా సిల్వర్ బార్డర్ కాంబినేషన్లో వచ్చినాయి, గోల్డ్ కాంబినేషన్లో వచ్చినాయి, ఇలా చిన్న బార్డర్లు అయితే చాలా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం చూడండి. ఇలా కలర్ కాంబినేషన్ చూసారా, సిల్వర్ కాంబినేషన్.
బిగ్ బార్డర్, కొంచెం బిగ్ బార్డర్స్, చిన్న బార్డర్స్ అయితే ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో కలర్ కాంబినేషను, ఆ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం చూడండి. అబ్బా బాబా, అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎక్కువ ఏం రాలేదు మనకు, 60 పీసెస్ అయితే వచ్చినాయి. మనకి ఇలా చిన్న బార్డర్స్ అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000 ఇస్తున్నాను. యాక్చువల్గా అయితే మనకి మార్కెట్లో ఇవన్నీ కూడా 7000 8000 ఆ రేంజ్లో ఉంటాయి. మనం స్పెషల్గా ఇవ్వాలి మన సిబిఆర్లో అంటే మగ్గం ధరలకు ఇస్తాం. ఇలా డిజైనర్ వేర్ కూడా చాలా బాగుంటాయి మీకు. ఇది చూసారు ఇంకా బాగుంటుంది. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి. సేమ్ డిజైన్లో ఇంకో కలర్స్ లేవని అడగద్దు. చాలా మటుకు మనకి అన్నీ కూడా సింగిల్ డిజైన్స్ ఎక్కువ ఉంటాయి. ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ వచ్చినాయి. చిన్న బార్డర్లు అయితే మనకి చాలా వచ్చినాయి. చూడండి, ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఎందుకంటే మన సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్, ఎవ్రీ సండే ఇలా కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి. డిజైన్స్ అలాగే వస్తూ ఉంటాయి, రేట్లు కూడా మనం అలానే ఇస్తూనే ఉంటాం. ఇంతే కాకుండా బ్రైడల్ కూడా చిన్న చీరలో ఎన్ని ఇస్తున్నాం, బ్రైడల్ ఇస్తారా ఎవరు అనుకుంటారు. బ్రైడల్ అయితే ఇంకా స్పెషల్గా ఇది చూడండి, చీర ఎంత బాగుందో, ఈ డిజైన్ వచ్చేస్తాయి. ఇవన్నీ బ్రైడల్లో వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం చూడండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఓన్లీ 3000లో ఇవన్నీ.
నెక్స్ట్ వన్ అండి, లైట్ వెయిట్, అందరికీ నచ్చే చీరలు.
ఎందుకంటే మనం ఎవ్రీ సండే పట్టు చీరలు ఇస్తానే ఉన్నాం. ఈ మధ్యన ఏంటి మీరు లైట్ వెయిట్ పెడతలేదు ఏంటి అని చెప్పి చాలామంది అడిగారు. దానికోసం ఈ శ్రావణ మాసం కోసం కొన్ని లైట్ వెయిట్ సారీస్ కూడా తెచ్చేసినాం. ఇవన్నీ కూడా ఒక సింగిల్ డిజైన్లోనే వస్తాయి. కలర్స్ ఉంటాయి మనకి టోటల్ లైట్ వెయిట్లో.
చూసారా ఎంత బాగుందో, నెమలి పింఛం శారీ.
మనకి సిల్వర్ బార్డర్లో సారీ అంతా కూడా మనకి ఇలాగే ఇన్ని బుట్టాలు ఉన్నాయి కదా, ఓన్లీ షోల్డర్ మీద ఉంటుంది అనుకోవచ్చు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ ఉంటుంది మనకి బుట్టాస్ అన్నీ కూడా. ఇదిగోండి కట్టు చెంగు దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా ఫుల్ ఉంటాయి, ఆల్ ఓవర్ ఫుల్ వస్తుంది. మనకి తక్కువ రేట్లు ఇస్తున్నారు, బుట్టాలు తక్కువ ఉంటాయి అలా అనుకోవచ్చు. ఇది అలా కాకుండా మనం స్పెషల్గా చేస్తాం కాబట్టి, సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా ఆల్ ఓవర్ బుట్టాతో వస్తాయి ఇవన్నీ కూడా. కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. యాక్చువల్గా అయితే 7000 ఆ రేంజ్లో సారీస్ ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లు ఇవ్వాలి. ఆషాఢం అయిపోయింది, మళ్ళీ శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్పెషల్ ఆఫర్ ఇవ్వాలి సిబిఆర్లో అని చెప్పేసి 2500కే ఇస్తున్నాం ఇవన్నీ కూడా. యాక్చువల్గా 2 టైమ్స్ లాస్ట్ టైం ఎప్పుడు యానివర్సరీ టైంలో ఇచ్చాం, మళ్ళీ రాలేదు ఈ శారీస్. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ అయితే మాత్రం డబల్ డబల్ ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. ఇలాగా ఇలా కావాలితే ఇలాగ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2500లో కలర్స్ సింగిల్ డిజైన్లో మీకు ఇన్ని కలర్స్ రావటం, అది కూడా 2500లో చూడండి ఇలాగా. ఎందుకంటే సిబిఆర్లో ఎప్పుడు వస్తూనే ఉంటాయి పట్టు సారీస్. సండే వచ్చిందంటే సిబిఆర్లో పట్టు చీరల పండగ జరుగుతూనే ఉంటుంది. అలాగా ఈ సండే చూడండి ఎన్ని వెరైటీస్ వచ్చినాయి, ఎన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి 2500 ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
లైట్ వెయిట్లోనే ఇంకా కొత్త డిజైన్స్ అండి, ఒకసారి చూద్దాం.
ఇవి లైట్ వెయిట్లో చాలా అంటే చాలా light weight plus gap border. Border మధ్యలో చూడండి ఇలా మ్యాంగో డిజైన్ ఇచ్చేసి చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకి సింగిల్ డిజైన్లోనే చాలా వచ్చింది. ఇందులో కూడా చాలా స్పెషల్ ఆఫ్ ఇలా చూసుకోండి. కాంట్రాస్ట్ బ్లౌజ్,
బాగుంది చూడండి, మెజంతా బార్డర్
బ్లౌజ్ కూడా చిన్న బుట్టా ఇస్తాడు మనకి, సెల్ఫ్ బుట్టా ఇస్తాడు మీనా బుట్టతో. సారీ అంతా మనకి ఇలా గోల్డ్ జరీ బుట్ట. ఇందులో కూడా మనకి చాలా వచ్చినాయి సారీస్, కలర్స్ కూడా ఉన్నాయి, డబల్ డబల్ ఉంటాయి ఇందులో చూసుకోవచ్చు మీరు ఎన్ని ఉన్నాయి సారీస్. ఇవన్నీ కూడా 4500, 5000 ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా మన సిబిఆర్లో చాలా స్పెషల్గా శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో ఇవన్నీ కూడా 1800కే ఇస్తున్నాం చూడండి, ఓన్లీ 1800.
1800 గ్యాప్ బార్డర్తో
ఇటువంటి చీరలు, ఇటువంటి కలెక్షను, ఇటువంటి క్వాలిటీ చూసినప్పుడు డైరెక్ట్ వీడియో అలా చూడకుండానే షాప్కి వచ్చేసేయాలి. మనకి కాల్ చేస్తే లేట్ అవుతుంది అనుకుని షాప్కి వచ్చేస్తే ఇటువంటి కలర్స్ డిజైన్స్ కూడా చాలా తీసుకోవచ్చు. చూస్తున్నారు ఎన్ని ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800కే ఇస్తున్నాం.
సేమ్ డిజైన్లోనే ఇన్ని కలర్స్ తీసుకొచ్చారు.
ఒకటే డిజైన్లో ఇన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. ఇవే కాదు బ్రైడల్ కలెక్షన్, సిబిఆర్ అంటే బ్రైడల్ ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆషాఢ మాసం అయిపోయింది అనుకోవద్దు, శ్రావణ మాసంలో కూడా బ్రైడల్ కలెక్షన్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం. ఇవైతే చూడండి 1800లో ఎన్ని వచ్చినాయో.
ఇవైతే ఇంకా ఈ శ్రావణ మాసం పూజలకి చాలా కంఫర్ట్గా హాయిగా కట్టేసుకోవచ్చు అండి. అన్ని ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయి. 1800 రూపీస్. సో చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో శ్రావణం కలెక్షన్. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.